హలో ఎవ్రీవన్, ఈ పూలు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. కేరళ రాష్ట్ర పుష్పం అన్నమాట. రేల పూలు అంటారు వీటిని. రేల ఒక రకమైన కాషియా జాతికి చెందిన చెట్టు. ఇది రేల చెట్టు, అరగ్వద అని కూడా అంటారు. పూలు చూసారు ఎలా ఉన్నాయో, వంపులు తిరిగి ఉన్నాయి. ఆకర్షణ పత్రాలు అందంగా ఉన్నాయి. చూసారు ఎంత బాగున్నాయో. కేసరాలు మట్టికి వంపులు తిరిగి ఉన్నాయి, కత్తుల్లా ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి. ఎల్లో కలర్లో ఉన్నాయి. ఇది ఎక్కువగా తేమ ప్రదేశాల్లో ఉంటుంది. ఉద్యానవనాల్లో అందం కోసం దీనిని పెంచుకుంటారు. ఆకులు చాలా అందంగా ఉన్నాయి. ఈ ఆకు మట్టుకి హృదయాకారంలో ఉంది. ఆకులన్నీ ఇలా ఉండవు. చాలా అందంగా ఉన్నాయి. దీనికి కాయలు కూడా ఉంటాయి. చాలా పొడవుగా ఉంటాయి. చాలా పొడవుగా ఉంటాయి కాయలు. నలుపులో కానీ పూర్తి ముదురు గోధుమ రంగులో కానీ సన్నగా గుండ్రంగా ఉండి 50 నుండి 60 సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. వేలాడుతూ ఉంటాయి గుత్తులు గుత్తులుగా. ఆకులు ఈ విధంగా ఉంటాయి. పువ్వులు గుత్తులు గుత్తులుగా ఉంటాయి అన్నమాట. గోల్డెన్ షవర్ ట్రీ అంటారు. కింగ్డమ్ వచ్చి ప్లాంటే. ఇది పాబేసి కుటుంబానికి చెందింది. దీని యొక్క శాస్త్రీయ నామం క్యాషియా పిస్ట్లా. కరులస్ లినియస్ దీనిని వర్గీకరించారు. ఇవి మొగ్గలు. మొగ్గలు కూడా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. రేలపండు గుజ్జు పూలు ఆకులు మలబద్ధకాన్ని పోగొడతాయి. కాలేయం ప్లేహంకు సంబంధించిన వ్యాధుల్లో ఉపయోగపడతాయి. ఈ చెట్టు అన్ని భాగాల ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. పూలు చాలా గుత్తులు గుత్తులుగా వేలాడతాయి. ఈ విధంగా ఇంటర్నెట్లో నాకు దొరికిన సమాచారం అన్నమాట. పండిన ఈ కాయల నుండి తీసిన గుజ్జు సుఖ విరేచనం అవుతుందట. కానీ మీరు వీటిని తినమాకండి డాక్టర్ సలహా లేకుండా. రేల ఆకులను కూడా పొగ పేల్చవచ్చు, కాల్చి పొగ పేల్చవచ్చు. దీని వేరు కాల్చి ఆ పొగను పేల్చాలి. దీనివల్ల జలుబు నీరుగా కారిపోయి తగ్గిపోతుంది. ఈ విధంగా దీని గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ డాక్టర్ సలహా లేకుండా మనం దీనిని తినకూడదు. పూలు మట్టుకి చాలా అందంగా ఉన్నాయి. ఉద్యానవనాల్లో రోడ్లకు ఇరువైపులా కూడా పెంచుకోవచ్చు అందం కోసం. చాలా నచ్చాయి నాకు. మీకు నచ్చాయో లేదో నాకైతే తెలియదు. Please subscribe my channel. ఇవి పచ్చిగా ఉన్న కాయలు, ఇవి తయారైన కాయలు. తినమాకండి. బాయ్.